Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన సింపుల్ పూస వర్క్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది. నెక్ లోడింగ్ అంతా కూడా పూస వచ్చింది, ఫ్లవర్స్ చుట్టూ కూడా పూసే వచ్చింది. ఈ డిజైన్లో ఎక్కువ పూస యూజ్ చేసామండి, ఎందుకంటే కస్టమర్ ఇలాగే కావాలని చెప్పేసి సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలా కావాలన్నారు. సో అందుకని పూస యూజ్ చేసాం. పి ఫ్లా బ్లౌజ్ శారీలో ఏమో పింక్ కలర్ ఉండేసరికి పింక్ కలర్ కుందన్ పెట్టాము. పింకు గోల్డ్ కాంబినేషన్ అండి. బ్లూ మీద చాలా బాగా కనపడుతుంది కదండి. బ్లూ మీద పింకు గోల్డ్ చూడటానికి చాలా బాగా కనపడుతుంది. కిందేమో బుటీస్ మ్యాంగోస్ వేసామండి. మిడిల్లో పూస వచ్చింది. ఇది ఒక మోడల్ బుటీస్ అండి. బుటీస్ మనకి ఇష్టం వచ్చినట్టుగా వేసుకోవచ్చండి. ఎలా కావాలంటే అలా బుటీస్ మార్చుకోవచ్చు. డిజైన్ని బట్టి కూడా బుటీస్ మార్చుకోవచ్చు, మన ఇష్టం బుటీస్ అనేది అని చెప్పేసి. ఇది ఇంకా చూశారు కదండి, చాలా సింపుల్గా ఉంది. సింపుల్ సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి వర్కులు ఏదన్నా ఉంటే మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేసుకోండి. మన దగ్గరకే వచ్చి చేయించుకోవాలనుకున్నా ఓకే, హ్యాపీనే అండి. చాలామంది చూస్తున్నారు కానీ కొత్త కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే మీకు ఆల్రెడీ తెలిసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేషన్స్కి కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా పెట్టిన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇది కూడా బ్లూ మీదే వర్క్ అండి. ఇది ఇంకొక శారీ మీదకి జస్ట్ దీన్ని కూడా థ్రెడ్ ఎక్కువ యూజ్ చేశాను చూసారా. మొత్తం పూస లైన్స్ అట్లా ఇచ్చినా కానీ నెక్లో లోడింగు ఒక కుందన్లాగా దీపపు కుందంలాగా వచ్చిన దానికేమో థ్రెడ్ యూజ్ చేసాము. దీనికి ఎక్కువ క్రీమ్ కలరు పూస, వైట్ కలర్ పూస, గోల్డ్ కలర్ పూస పెట్టాము. దారము ఎక్కువ యూజ్ చేసాము, పూస ఎక్కువ యూజ్ చేసాము, రెండు సమానంగా యూజ్ చేసామండి. శారీ వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ అండ్ బ్లూ కాంబినేషన్ కాబట్టి గోల్డ్ వైట్ పూస పెడుతున్నాం కాబట్టి ఎక్కువ దారమే యూజ్ చేశాడు. చూడటానికి చాలా బాగుంది కదండి థ్రెడ్ వర్క్. ఇలాంటి సింపుల్ సింపుల్ వర్కులు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, మీడియం వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఇట్లాంటి సింపుల్ సింపుల్ వర్క్ ఎవరైనా చేయించుకోవచ్చు. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఈ ఈ వీడియోని సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి మోడల్సే ఇంకేదన్నా కావాలి అన్నా కానీ చూసుకోండి. నా ఛానల్లో మ్యాక్సిమం మన షాప్లో జరిగే ప్రతి వర్క్, నార్మల్ స్టిచ్చింగ్ కానీ, పాట్ నెక్ కానీ, బాల్స్ బ్లౌజ్ కానీ.